హాయ్ ఫ్రెండ్స్, దివ్య తనూజ గొడవలో ఎవరిది తప్పు అంటారు? దివ్య కెప్టెన్సీ నుంచి ఎవరిని తీసేయాలని పోయినప్పుడు దివ్య తనూజకి రెండు మూడు సార్లు ఇమ్యూనిటీ ఉంది కదా, అందుకని తీసేస్తున్నాను అనింది. తన పాయింట్ కరెక్టే, కానీ అప్పుడు తనూజ డిఫెండ్ చేసుకుంది కూడా కరెక్టే కదా. నీకు నేనే కనిపిస్తున్నానా, ఇంకెవరు కనిపించట్లేదా? అదేదో తను పర్సనల్గా అని కూడా అనుకుంటా ఉంది. ఇంకెవరు కనిపించట్లేదా? ఇమాన్యుయల్ డిమన్ వీళ్ళు కూడా రెండుసార్లు కెప్టెన్ అయ్యారు కదా, వాళ్ళు కనిపించట్లేదా అని అడుగుతుంది కదా, అది కరెక్టే కదా. తను పర్సనల్ రీజన్ పెట్టుకొని తనూజని తీసేసినట్టే అనిపించింది. ఎందుకంటే స్ట్రాంగ్ పర్సన్స్, ఇమాన్యుయల్ స్ట్రాంగ్ పర్సనే, డీమాన్ స్ట్రాంగ్ పర్సనే, అలాంటి వాళ్ళని తీసేస్తారు కానీ తనూజని తీసేయడం కూడా కరెక్ట్ కాదు కదా. పైగా తనూజ అంటానే ఉంది కదా, ఒక్కరిని పెట్టుకొని ఒక్కరు చెప్పింది విని అందరూ అదే పేరు చెప్తారని, లాస్ట్కి అదే జరిగింది కదా. మిగిలిన వాళ్ళు ఐదుగురు కూడా తనూజ పేరే చెప్పారు కదా, అదే కదా తనూజ పాయింట్. తనూజ మొత్తుకుంటుంది కూడా అదే కదా. దాంట్లో నాకైతే ఏం తప్పు అనిపించలేదు. కాకపోతే ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో చెరొక మాట అనుకున్నారు, గొడవ జరిగింది అదే కానీ తనూజ పాయింట్ కూడా ఏం తప్పు అనిపించలేదు. మరి మీరేమంటారు?